Bigg Boss హౌస్లో ఈరోజు నామినేషన్స్లో చూస్తే తనూజని పక్కగా టార్గెట్ చేసింది దివ్య. ఇక ఇదే విషయం తనూజ సుమన్ శెట్టితో మాట్లాడుతుంది. నామినేషన్స్ అయిపోయిన తర్వాత లైవ్లో ఇక సుమన్ అన్నతో అంటుంది, సుమన్ అన్న చూసావా, నేను భరణి గారిని నామినేషన్ చేశానని దివ్య నన్ను కావాలని నామినేషన్ చేసింది. మళ్ళీ ఎదవ స్ట్రాటజీలు కబుర్లు చెప్తుంది. ఏంటి నేను ఒక టాస్క్లో కూడా ఆడి గెలిచింది లేదా, అయినా జనాలు చూస్తున్నారు కదన్నా ఎవరు గేమ్ ఆడుతున్నారో ఎవరు సింపతి గేమ్ ఆడుతున్నారంటే సుమన్ అన్న అంటున్నాడు, అవును నిజమే తనుజ, ఆమె వచ్చిన తర్వాతే నిజంగా చెప్పాలి అంటే భరణి అన్న గేమ్ పోయింది అంటే అదే కదా, పిల్లి పాలు తాగుతుంది కదా అనుకుని అది చూడట్లేదు అనుకుంటే, సో దివ్య కూడా అదే అనుకుంటుంది, తను చేసిందంతా తప్పు మళ్ళీ నా వైపు రుద్దుతుంది. సో నేను కావాలని భరణి గారిని స్పెసిఫిక్గా నామినేషన్ చేశానని ఎలా నామినేషన్ చేయాలరా అని చూసింది. సో ఫైనల్గా నా పేరు చెప్పింది. ఏ ఇమాన్యుయల్ని నా నామినేషన్ చేయొచ్చు కదా, ఒక వారం అన్నా సరే ఇమాన్యుయల్ నామినేషన్లోకి వచ్చాడా, రాలేదు. ఇదే పాయింట్ చెప్పి ఇమాన్యుయల్ని ఎందుకు నామినేషన్లోకి తీసుకురావట్లేదు, సో నాకు అర్థమైంది కదా అన్న, నాకే కాదు ఈరోజు ఎపిసోడ్ ఎవరైతే చూస్తారో వాళ్ళందరికీ కూడా క్లియర్ కట్గా తెలుస్తుంది దివ్య నా మీద పర్సనల్గా భరణి గారి విషయంలో గ్రజ్ పెట్టుకుందని. ఏదేమైనా సరే నన్ను నామినేషన్ చేసినా I don't care, ఎందుకంటే నన్ను సేవ్ చేయడానికి నా దేవుళ్ళైన అభిమానులు ఉన్నారు. సో ఇప్పటికైనా అర్థమైంది. సో దివ్య కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ భరణి గారిని వైపే నిలబడింది. భరణి గారి గేమ్ కాస్త చెడదబ్బడానికే ఆమె హౌస్లోకి వచ్చిందంటూ సుమన్ శెట్టికి చెప్తుంది తనూజ. నిజానికి చెప్పాలి అంటే భరణి గారి గేమ్ పోయిందంటే అది కేవలం దివ్య వల్లే. దివ్య ఎప్పుడైతే హౌస్లోకి వచ్చిందో భరణి గారు డైవర్ట్ అవ్వటం తనూజ నుంచి, ఆ తర్వాత అటు ఇటు నలుగుపోవడం, ముఖ్యంగా దివ్య ప్రతి దానికి భరణి గారు మాట్లాడితే మధ్యలోకి రావడం, ఇదంతా కూడా భరణికి మైనస్ అయ్యి భరణి గారు బయటికి వెళ్ళిపోయారు. కానీ ఈరోజు తనూజని టార్గెట్ చేసి తనూజ వల్లే బయటికి వెళ్ళిపోవడానికి భరణి గారు అంటున్నారు. సో ఇదంతా కూడా తనూజ క్లియర్ కట్గా సుమన్ శెట్టికి చెప్పింది. అయితే సుమన్ అంటున్నాడు, తనూజ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నీకోసం ఇమ్యూనిటీ ఉంది కదా నువ్వు సేవ్ చేసుకోవడానికి అంటే, నేను భయపడేదాన్ని అయితే నీ విషయంలో నన్ను ఎందుకన్నా నన్ను నామినేషన్ చెయ్యని చెప్తాను, నాకేమీ భయం లేదు, I don't care, ఎందుకంటే అందరితో పోల్చుకున్నా నేను గేమ్ బాగా ఆడుకున్నాను. ముఖ్యంగా దివ్యతో పోల్చుకుంటే నేను ఎప్పుడు ఎక్కడా కూడా ఎలాంటి సింపతి కానీ ట్రై చేయలేదు, నేను ఎవరి మీద ఆధారపడలేదు, నేను గేమ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెట్టి ఆడతాను. ఇప్పుడు ఆమె మాట్లాడుతుంది కదా బాండింగ్ బాండింగ్ అని, ఏ విషయంలో బాండింగ్ చెప్పు, ఇప్పుడు ఓడిపోతే ఎవరికన్నా ఏడుస్తారు, సో ఆమె ఏడవకుండా నవ్వుతుందా చెప్పు. సో ఏదేమైనా సరే ఆడియన్స్ చూసుకుంటారులే అన్న, మొత్తానికి దివ్య ఒక అసలు రంగు అయితే బయటపడింది కదా అంటూ చెప్పుకొచ్చింది నామినేషన్స్లో అయిపోయిన తర్వాత లైవ్లో. నిజం చెప్పాలి అంటే కేవలం భరణిని టార్గెట్ చేసింది కాబట్టి తనుజక్క మరి తనుజ చెప్పినట్లు ఇమాన్యుయల్ నామినేషన్ చేయొచ్చు కదా, దివ్య అలా కాకుండా తనుజనే నామినేషన్ చేసింది అంటే మరి తనుజ మీద గ్రజ్ ఉన్నట్లు క్లియర్గా తెలుస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.